అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ రోజుల్లో చూసుకుంటే దేశవ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ జరుగుతున్న అనర్థాలకు మరియు విద్వేషాలకు మరియు సమస్యలకు కారణం ఏంటి అని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే, మొట్టమొదటిగా మనిషి వచ్చే ఒక డౌట్ ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ మరియు మనస్పర్ధలు. ఇవి ఎందుకు వస్తున్నాయి, ఏ పరంగా వస్తున్నాయని చూసుకుంటే ఫైనాన్షియల్గాను మరియు ఒక వ్యాపార పరంగాను మరియు ఒక వర్గ పరంగాను అలాగే ఒక జాతి పరంగాను అలా చూసుకుంటూ పోతే ఎక్కువగా జరిగే విద్వేషాలు, విధ్వంసాలు, అనర్థాలు, దౌర్జన్యాలు ఒక మతపరంగా జరుగుతున్నాయి. ఇవి ఎందుకు జరుగుతున్నాయని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే, దీని మీద దృష్టి సారిస్తే, ఒక ఐదు నిమిషాలు కేటాయించి కాసేపు ఈ అనర్థాలు జరగడానికి గల కారణం ఏంటి, అందులో మా వంతు ఏమైనా ఉందా, మేమైనా కారకులం అవుతున్నామా అని ఆలోచిస్తే ఖచ్చితంగా అని చెప్పాలి. ఏ విధంగా ఎలాగైతే మిస్అండర్స్టాండింగ్స్, మనస్పర్ధలు అవుతున్నావో అందులో ఒక కారణం లాంగ్వేజెస్. వీటి సాకుతో మన రాజ్యాంగం మన రాజ్యాంగం ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలను శత విధాలుగా విభజించి మతపరంగా, జాతిపరంగా, వర్గపరంగా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో కూడా మైనారిటీ, మెజారిటీ. ఈ మెజారిటీ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో, మెజారిటీ వర్గం ఏదైతే ఉందో దానికే ప్రాధాన్యత ఇచ్చింది రాజ్యాంగం. ఈ విధంగా చూసుకొని ఈ దేశాన్ని పాలించాలంటే మెజారిటీతోనే అయింది. ఈ రాజ్యాంగ చట్టాన్ని మేము నడపడానికి మెజారిటీ పీపుల్, మెజారిటీ వర్గాలు ఎవరినైతే ఎంచుకుంటారో ఎలక్షన్ ద్వారాగా వారే ఈ దేశాన్ని పరిపాలిస్తారు. దీన్ని బేస్ చేసుకొని మెజారిటీ పీపుల్స్ ఎవరు అని చూసుకోవడానికి మతాలుగా, వర్గాలుగా విభజించారు. విభజించినప్పుడు ఇక్కడ మెజారిటీ పీపుల్స్ ఎవరున్నారు అంటే ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిం సమాజం ఉంది. ఈ ముస్లిం సమాజానికి ఒకే దేశంలో వర్గాలుగా విభజించేలా లేరు, ఎక్కువ ఉన్నారు, దేశాలుగా విభజించాల్సి వచ్చింది. ఎందుకు? ఇక్కడ మెజారిటీ ఉంటే ఈ రాజ్యాంగం వాళ్ళ చేతులకు వెళ్ళిద్ది, ఈ దేశాన్ని మళ్ళీ వాళ్లే పరిపాలిస్తారు అన్న ఒక ఉద్దేశంతో ముస్లిం సమాజానికి దేశాల వారీగా విభజించేసింది.
బిఫోర్ ఇండిపెండెన్స్ ఈ భారతదేశం ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ కలిసి ఉన్నాయన్నమాట. అప్పుడు మెజారిటీ ఎవరు ఉన్నారు? రాజ్యాంగాన్ని స్థాపించాలి. ఈ రాజ్యాంగ పరంగా ఈ నవాబుల కాలం, మొఘళ్ళ కాలం పోయింది, రాజుల కాలం పోయింది. ఇప్పుడు రాజ్యాంగ పరంగా ఈ దేశాన్ని నడపాలి అంటే ఇక్కడ మెజారిటీ చూడాలి. ఈ మెజారిటీలో ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు, వీరిని విభజించాలి. విభజించాలి అంటే మనుషుల్ని విభజిస్తే, వర్గాల్ని విభజిస్తే సరిపోదు, మెజారిటీ పీపుల్ని విభజించాలి అన్న ఉద్దేశంతో భారతదేశాన్ని విభజించేశారు బంగ్లాదేశ్గా, పాకిస్తాన్. ఇంకా వేరే మతస్థులకు ఈ దేశాల వారీగా విభజించలేదు, ఎందుకంటే అంత మెజారిటీ లేదు. దేశ దేశాలుగా విభజించేంత మెజారిటీ ఏ మతం, ఏ వర్గం, ఏ జాతికి చెందిన వారు లేరు. అందువలన వేరే మత వారికి, వేరే మతాల వారికి, వేరే వర్గాల వారికి దేశాలు విభజించాల్సిన అవసరం పడలేదు. విభజించిన తర్వాత మైనారిటీ పీపుల్స్ లాగా మిగిలిపోయింది ఎవరైనా ఉన్నారా అంటే అది ముస్లిం సమాజం. ముస్లిం సమాజం, దళిత సమాజం, ఎలాగైతే ఈ ఏ సిక్కులు ఉన్నారో వీరందరూ మైనారిటీ పీపుల్స్లా ఉండిపోయారు. మెజారిటీ పీపుల్స్ హిందువులు అయిపోయారు. ఇక్కడ అయిపోయినప్పుడు ఈ హిందువులలో కూడా మైనారిటీ వాళ్ళ వారిగా విభజించేసి పెట్టారనమాట. ఇవన్నీ ఎందుకు నేను చెప్తున్నానంటే ఇక్కడ మిస్అండర్స్టాండింగ్స్, ఈ విభజించు పాలించు అనే ఈ ప్రభుత్వాలని అరికట్టాలి. మరి ఇలాంటి ప్రభుత్వాలతో మేము కలవకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ముందు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మన రాజ్యాంగం ప్రజాస్వామ్యం అయినప్పుడు మెజారిటీ పరంగా ఎవరు ఉన్నారు అని చూస్తే హ్యుమానిటీ మెజారిటీ. అర్థమైందండి? హ్యూమన్గా, యాజ్ ఏ హ్యూమన్గా చూసుకుంటే హ్యుమానిటీయే మెజారిటీలో ఉంది. ఇక్కడ మతానికి ఒక వర్గానికి మెజారిటీగా చూడాలని లేదు. మనుషులు అందరూ ఒక్కటే అని ప్రతి ధర్మం బోధించింది. ఎలాగైతే ఆ సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో హుదల్లిన్నాస్ అంటున్నాడు. హుదల్లిన్నాస్ అంటే ఇది పూర్తి మానవాళికి సన్మార్గం చూపించడానికి అవతరింపబడిన గ్రంథం. హుదల్లిన్నాస్ అన్నప్పుడు కేవలం ముస్లింలకో, ఒక సిఖ్లకో, యహూదీలకో, ఒక వర్గానికో చెప్పలేదు కదా ఇక్కడ. హుదల్లిన్నాస్ అంటే పూర్తి మానవాళికి. అలాగే ఈ పుస్తకం ఎక్కడిది అంటే జాలికల్ కితాబు లా రైబ ఫిహి హుదల్లిల్ ముత్తకీన్. ఈ పుస్తకం ఇందులో ఎటువంటి సందేహము, ఎటువంటి అనుమానము లేదు. ఏమని? ఇది దైవవాణి అని, ఇది సృష్టికర్త వాక్కు అనే దాని మీద ఎటువంటి అనుమానము సందేహము లేదు. ఇది సన్మార్గం చూపించిద్ది. ఎవరికి? సద్గుణవంతులకి, సత్ప్రవర్తన మరియు ఇహలోకంలో పరలోకంలో ఆ సృష్టికర్తను మరియు ఆ సృష్టిని గౌరవించే వారికి సన్మార్గం చూపుతుంది. ఇందులో ఎటువంటి సందేహము అనుమానము లేదు. ఇలా ఎవరికి బోధిస్తున్నాడు? ముస్లింలకు బోధిస్తున్నాడా? ముస్లింలకే, ఒక వర్గానికే, ఒక మతానికే అని బోధిస్తున్నాడా? ఇలాగే చూసుకుంటే రబ్బుల్ ఆలమీన్ అంటున్నాడు. రబ్బుల్ ఆలమీన్ అంటున్నాడు కదా ఇక్కడ. రబ్బుల్ ముస్లిమీన్ అనట్లా, రబ్బుల్ ఈసాయి అనట్లా, రబ్బుల్ యహూదీ అనట్లా. ఏ మతానికి ఏ వర్గానికి ఇక్కడ ప్రస్తావన ప్రస్తావించట్లేదు, కేవలం రబ్బుల్ ఆలమీన్ అన్నాడు. ఇలా చూసుకుంటే ఖురాన్ గ్రంథంలో ఈ దైవవాణిలో ఎక్కడ చూసుకున్నా ఏ మతానికి ఏ వర్గానికి ప్రత్యేకంగా ఈ వాణి ఉందని కనపడదు అనమాట. అలా చూసుకుంటే సృష్టికర్త ఎవరు, సృష్టికర్త పేరేంటి అని అడిగిన వారికి సృష్టికర్తకి పేరేముండిద్ది? ఈ సృష్టిని సృష్టించిన వాడే సృష్టికర్త. ఆ సృష్టికి పేరేంటి అని అడిగితే ఈ సృష్టిని సృష్టించిన వాడు సృష్టికర్త అన్నప్పుడు ఆ సృష్టికర్త తొంభై తొమ్మిది పేర్ల దాకా ప్రకటించుకున్నాడు. ఆ తొంభై తొమ్మిది పేర్లలో మీ ఏ భాషలో ఏ అర్థం వచ్చిందో ఆ ఆ పేరుతో ఆ అర్థంతోనే మీరు ఆ సృష్టికర్తని ఆరాధించాలి, ఆ సృష్టికర్తని పిలుచుకోండి. ఎలాగైతే రెహమాన్, ఎలాగైతే రహీం, ఎలాగైతే ఖాలిక్, మాలిక్, రాజిక్, ఇలా తొంభై తొమ్మిది పేర్లు చెప్పాడో అందులో తెలుగులో లేకపోతే మలయాళంలో లేకపోతే ఇంగ్లీష్లో ఏమంటారో అవే పేర్లు. అంతే తప్ప సృష్టికర్త అల్లా అంటే అల్లాకి మీనింగ్ లేదు. అల్లాకి మీనింగ్ ఏంటి అంటే సృష్టిని సృష్టించిన వాడే అల్లాహ్, అది అరబీలో. అల్లాకి అనువాదం ఏంటి, అర్థం ఏంటంటే సృష్టికర్త, ఈ పూర్తి సృష్టిని, ఈ సమస్తాన్ని సృష్టించిన వాడు, గోచర అగోచర జ్ఞానాన్ని కలిగి ఉన్నవాడు సృష్టికర్త. ఆ సృష్టికర్తను ఈ తొంభై తొమ్మిది పేర్లతో ఏ భాషలో ఏ అర్థం వచ్చిద్దో ఆ అర్థంతోనే పిలవ పిలుచుకోండి. అవి గుణాలు. పోషించేవాడు, పాలించేవాడు, పుట్టించేవాడు, సృష్టించేవాడు, తినిపించేవాడు సృష్టికర్త అని బోధిస్తున్నాడు ఖురాన్లో. అది ఎవరికి బోధిస్తున్నాడు? కేవలం ఒక జాతికి, ఒక వర్గానికి బోధిస్తున్నాడా? లేదు. సరే, మమ్మల్ని ఎందుకు సృష్టించాడు అంటే వమా ఖలఖతుల్ జిన్నా వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్, నేను కేవలం మానవులను జిన్నులను నా ఆరాధన కోసమే సృష్టించాను. ఆయన ఆరాధన కోసం ఎందుకు అని అడిగితే, ఎందుకు అంటే ఈ భూమి ఆకాశాలను మరియు స్త్రీ పురుషులను మరియు జంతు జాతిలో కూడా ఒక జంటలను ఈ సమస్తాన్ని సృష్టించిన వాడే ఆ సృష్టికర్త కాబట్టి లైస కమిస్లిహి షైఉన్ వహువ సమీఉల్ బసీర్. ఈ సమస్తాన్ని సృష్టించి మమ్మల్ని ఈ ఇహలోకంలో పంపిన వాడే ఆ సృష్టికర్త కాబట్టి ఎవడు ఆయనలా లేడు, ఆయన తప్ప ఎవరు వినలేడు, చూడలేడు, ఏ వస్తువు లేదు. వస్తువు అంటున్నాడు షైఇన్, లైస కమిస్లిహి షైఉన్ వహువ సమీఉల్ బసీర్, ఏ వస్తువు లేదు అంటే ఇప్పుడు మేము వస్తువుల్ని పూజిస్తున్నామా అన్నవారికి వస్తువులే, మేము తయారు చేసేది ఏదైనా ఒక వస్తువే, మనిషి సృష్టించిన ఏ ప్రతిదీ వస్తువే, ఆ సృష్టికర్త సృష్టించినదే సృష్టి. ఇలాగా మేము ఈ సృష్టికర్తని అర్థం చేసుకోవడంలో అపార్థాలు, మనస్పర్ధలు. ఈ ఖురాన్ అన్నది కేవలం ముస్లిం సమాజానికే, ఇస్లాం అన్నది కేవలం ముస్లింలకే అన్నది ఒక అపోహ. ఇది పూర్తి మానవాళి మీదకు అవతరింపబడిన గ్రంథం. ఇలాంటి గ్రంథాలు పూర్వం నుంచి అవతరింపబడతానే ఉన్నాయి, అవతరిస్తానే ఆ సృష్టికర్త ఇక్కడి దాకా వచ్చాడు. ఇది చిట్ట చివరి పుస్తకం, ఇది చిట్ట చివరి వాణి పూర్తి మానవాళికి అన్నది అర్థం చేసుకుంటే ఇలాంటి విభజించు పాలించు అనే ఈ ఇలాంటి మత సామ్రాజ్యం లేకుండా మతాలుగా వర్గాలుగా విభజించి ఈ మనుషులను దౌర్జన్యాలకు పాల్పడేలా ప్రవర్తిస్తున్న వారితో మేము ఎన్నడూ మమ్మల్ని మేము కాపాడుకోలేమన్నమాట. అర్థమైందండి? ఇంకో చోట అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ దైవవాణిలో ఏం చెప్తున్నాడు అంటే, మీలో ఎవరైతే సత్కార్యాలు చేస్తారో, మంచిని చెడుని విభజించి చెడుని నివారిస్తారు, మంచిని వ్యాప్తింపజేస్తారు, మంచిని బోధిస్తారు, చెడుని నివారిస్తారు, చెడుని అడ్డుకుంటారు, చెడుని అంతరించడానికి చెడుని చెడిపోయడానికి ప్రయత్నిస్తారు. వారెవరు? వారే విశ్వాసులు. కేవలం ఆరాధన అంటే నమాజులు చేయడం, ఈ విధులను పాటించడం, ఈ విధుల మీద జీవనాన్ని గడపడమే ఆరాధన కాదు. ఇక్కడ ఆరాధనలో కూడా ఇక్కడ సృష్టికర్త ఏం చెప్తున్నాడంటే ఈ దైవవాణిలో, మీలో విశ్వాసులు ఎవరు అంటే చెడుని నివారిస్తారు, మంచిని బోధిస్తారు. అర్థమైందండి? ఈ చెడు అంటే ఏంటి, మంచి అంటే ఏంటి? ఒక నలుగురికి చెడు జరిగిద్ది ఏదైనా కార్యం వల్ల అంటే అది చెడే. ఒక నలుగురికి మేలు జరిగిద్ది అది అంటే అది మంచిదే. అది ఏ కార్యక్రమంలో అయినా కావచ్చు, పండగల ద్వారా అయినా కావచ్చు, అకేషన్స్ ద్వారా అయినా కావచ్చు, మా పర్సనల్ అయినా కావచ్చు, ఏదైనా ఒక విశ్వాసి వలన చేతితో కానీ నోటితో కానీ ఎటువంటి నష్టము జరగదు.
నీ నోటితో కానీ, నీ చేతితో కానీ, నీ ఆలోచనలతో కానీ సాటి మనిషికి నష్టం కలిగితే, సాటి మనిషికి ఇబ్బంది కలిగితే నువ్వు ఒక విశ్వాసి కాదు అంటున్నాడు. అంటే ఇక్కడ విశ్వాసి అంటే ముస్లిం కాదు కదా, చెడుని నివారించేవాడు, మంచిని బోధించేవాడే ఒక విశ్వాసి. అర్థమైందండి? అందులో ప్రతి మతం వారు ఉంటారు, ప్రతి వర్గం వారు ఉంటారు, ఒక మనిషి ఉంటాడు. చెడుని నివారించి మంచిని బోధించే ప్రతి వ్యక్తి విశ్వాసే. కానీ ఆ విశ్వాసి గుణాలు ఉన్నాయి, లక్షణాలు ఉన్నాయి. సరే, ఇలా చెడుని నివారించి మంచిని బోధించేవాడు ఏం చేస్తూ ఉంటాడు? నమాజులను స్థాపిస్తూ ఉంటాడు. ఏదైతే నేను విధులుగా మీ మీద అవతరింపజేశానో ఆ విధులను కర్తవ్యంగా నిర్వర్తిస్తూ ఉంటాడు. వాడి గుణాలు. సరే, ఈ కర్తవ్యాలు నిర్వర్తిస్తున్నాడు, ఈ చెడుని నివారించట్లేదు, మంచిని బోధించట్లేదు అంటే వాడు విశ్వాసి కాదు. ఒక తీరిగా చేసుకుంటున్నాడు అంతే. ఎలాగైతే రివాజ్ అంటారు, ఎలాగైతే ఒక అది ఆచరణ, అది ఒక కల్చర్ అన్నట్టు ఒక రివాజ్లా చేసుకుంటున్న వారు విశ్వాసులు కాదు. చెడు అంటే ఏంటి? ఇందాక చెప్పాను కదా, ఒక నలుగురికి ఇబ్బంది కలిగే ఏ పని అయినా, ఏ కార్యక్రమం అయినా అది చెడే. ఎలాగైతే మద్యం తాగి ఇతరులను ఇబ్బంది పెట్టడం, ఎలాగైతే జూదం, అలాగే మ్యారేజ్. మ్యారేజ్ల వల్ల ఎంతమందికి ఇబ్బంది జరగట్లా? ఈ మ్యారేజ్ల వల్ల ఒక స్త్రీ అయినంత మాత్రాన ఒక స్త్రీనని ఎవరైనా జన్మ జన్మనిచ్చాడు అంటే ఆ స్త్రీని పోషించడానికి మరియు వారికి ఒక మంచి జీవితాన్ని ప్రసాదించడానికి ఆ కుటుంబం ఎంత ఇబ్బందులకు గురవుతుంది. అది చెడే. వరకట్నం అనే పేర్లతో స్త్రీ ఇలాగే ఉండాలి అంటే ఉండాలి, ఎలా ఉండాలో ఆ సృష్టికర్త ఎలా బోధించాడు అది చూసుకోవాలి తప్ప మేమేం చేస్తున్నాం? ఇలాగ ప్రతిదీ చెడు అన్నది. ఒక పండగే చూసుకోండి, ఒక పండగ సాకుతో నలుగురికి మేలు జరగకుండా నలుగురికి ఇబ్బంది కలుగుతుంది అంటే అది ఒక పండగేనా? ఇలా చూసుకుంటూ పోతే ప్రతి విషయంలోనూ చెడుని నివారించేవారు, మంచిని బోధించేవారే విశ్వాసులు. ఇంకోటి ఏదైనా చెప్పాలి అంటే డైరెక్ట్గా చెప్పరు. మిస్అండర్స్టాండింగ్లు వచ్చేది, మనస్పర్ధలు రావడానికి గల కారణం ఏంటి? ఏది ఓపెన్గా చెప్పరు, ఏది డైరెక్ట్గా చెప్పరు, ఇండైరెక్ట్, ప్రతిదీ ఇండైరెక్ట్. నలుగురిలో చెప్పాలి చెప్పవలసిన విషయాన్ని నాలుగు గోడల మధ్య చెప్తున్నారు. నాలుగు గోడల మధ్య చెప్పాల్సిన, ప్రస్తావించాల్సిన విషయాల్ని నలభై మంది ముందు ప్రస్తావిస్తున్నారు, బోధిస్తున్నారు. చెప్పవలసిన చోట చెప్పకుండా చెప్పరాని చోట చెప్పుకుంటూ ఇలాంటి మనస్పర్ధలకు, ఇలాంటి వివాదాలకి కారణమవుతుంది ఎవరు అంటే వాస్తవాన్ని వాస్తవంగా ఆ అవాస్తవాలను వ్యాప్తి చేస్తూ, వ్యాప్తింపజేస్తూ, వాస్తవాలని కప్పేస్తూ, చరిత్రను కూడా మార్చేస్తూ, కొత్త కొత్త వాటిని బహిరంగపరుచుకుంటూ దానిని ఇప్పుడు సమయం కాదు, మేము ఇలా ప్రవర్తించకూడదు అని వాస్తవాలను అవాస్తవాలుగా మార్చేస్తున్నప్పుడు మీరు మౌనం వహిస్తే ఎవరు కారకులు? మౌనం వహించిన ప్రతి వ్యక్తి కారకుడే.
ముందు మేము దేని మీద సమస్యలకు గురవుతున్నాం, ఈ సమస్యలకు పరిష్కారం ఏంటి అన్నది ప్రతి వ్యక్తి ఆలోచిస్తే పెద్ద విషయం ఏమి ఉండదు. ఇందులో ఏముంది? మతపరంగా కొట్టుకునేది ఏ ఏ విషయాల్లో? గ్రంథ విషయాల్లో, ఆ సృష్టికర్త విషయాల్లో, మా కార్యకలాపాల ఆచరణలలో. ఈ ఆచరణలలో పక్కన పెట్టేయండి. ఆచరణలు ఎందుకు మారుతున్నాయి? మనస్పర్ధల వల్ల. మా మనస్పర్ధలు వేరుగా ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల. ఈ అరబీలో ఉంది, ఇది అరబు జాతికి సంబంధించింది, ఇది హిబ్రూలో ఉంది, హిబ్రూ జాతికి సంబంధించింది, ఇది ఫార్సీలో ఉంది, ఫార్సీ జాతికి సంబంధించింది, ఇది సంస్కృతంలో ఉంది, ఇది సంస్కృతం వారికి సంబంధించింది కాదు. అవి ప్రతి మానవుడికి సంబంధించినదే. అలాంటప్పుడు ఏ లాంగ్వేజ్లో ఉన్నది ఆ లాంగ్వేజ్ వారికే, ఏ దేశంలో అవతరింపబడింది ఆ దేశం వారికే, ఎడారి ప్రాంతంలో అవతరించినంత మాత్రాన ఇది ఎడారి వారికి సంబంధించినదే అనుకుంటూ పోతే ఇంకా ఈ అపోహలు, ఈ విద్వేషాలు, ఈ మనస్పర్ధలు, ఈ దౌర్జన్యాలు, ఈ విధ్వంసాలు ఎప్పుడు ఆగుతాయి? ఆగవు కదా. ఇక్కడ సృష్టికర్త చెప్తున్నాడు కదా, ప్రతి జాతిలోనూ, ప్రతి సమూహంలోనూ, ప్రతి దేశంలోనూ నేను దైవవాణులను అవతరింపచేస్తూనే ఉన్నాను. అలాంటిదే చిట్ట చివరి గ్రంథం ఇది. దీనిని విశ్వసించాలి ప్రతి మానవుడు. ముస్లింలు అని ఎక్కడా లేదు. కాకపోతే దీని దీని మీద విశ్వాసం తెచ్చి దీనిని అనుసరించి దీన్ని మనసుతో స్వీకరించి ఇందులో ఎటువంటి సందేహము లేదు అని ప్రకటించిన వాడు ఒక విశ్వాసి అవుతాడు. ఆ విశ్వాసిని ముస్లిం అంటారు. ముస్లిం అంటే ముస్లింకి మీనింగ్ ఏంటి? సరెండర్, ఆజ్ఞాపాలన.